ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పెళ్లి కానటువంటి వారు గనక ఇప్పుడు నేను చెప్పేటువంటి చిన్న పరిహారం అనేది చేస్తే అతి త్వరగా వివాహం కుదురుతుంది. అంటే ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు కానీ సెట్ అవ్వకపోవటం అనేది ఉంటూ ఉంటుంది. కొంతమంది వాడు ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు, ఎవరికైనా సరే నాన్న వాడకగా వాళ్ళు గనక ఈ పరిహారం అనేది ఆచరిస్తే, ఎందుకంటే చాలా ఈజీ ప్రాసెస్, మగ పిల్లలు కూడా చాలా ఈజీగా సునాయాసంగా చేయవచ్చు కాబట్టి తెలియచేస్తున్నాను. అయితే దానికల్లా మీరు చేయాల్సింది షష్ఠీ తిథి అనేటువంటిది చూడండి. ముందు క్యాలెండర్ లో షష్ఠి రెండు సార్లు వస్తాయి, శుక్లపక్షంలో వస్తుంది, బహుళ పక్షంలో కూడా వస్తుంది. అలా రెండు నెలకి రెండు సార్లు షష్ఠీ తిథులు వస్తాయి. అలా మీరు ఇన్నిసార్లు చేయాలి అని ఏం లేదు, ప్రతి షష్ఠికి కూడా వివాహం అయ్యే వరకు చక్కగా చేయండి నాన్న. వివాహమైన తర్వాత కూడా ఈ పరిహారం చేస్తే చక్కని సంతానం కలుగుతారు. అంటే మీకు తెలియచేస్తున్నా, అయిన తర్వాత కూడా మాకు ఇది అలవాటైపోయిందమ్మా షష్ఠీ తిథి వస్తే చేయటం అని అంటారా, చక్కని సంతానం కలుగుతారు. అలా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి షష్ఠీ తిథి నాడు మీరు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఎర్రని పువ్వులు, జామ పళ్ళు తీసుకొని వెళ్ళండి. ఇన్ని అన్ని అని క్వాంటిటీ ఏం లేదు, ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా పర్వాలేదు. ఎర్రని పువ్వులు, ఆ ఎర్రని పువ్వులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి ఉండి అలా అయినా లేదనంటారా నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి. ఆ నాగప్రతిష్ఠ చేసినటువంటి ప్లేస్ అక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు. అందుకని ఆ నాగశిల అని అంటాము. నాగప్రతిష్ఠ చేసినటువంటి ఆ రావి చెట్టు కింద ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఆ రావి చెట్టు కింద సహజంగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి అక్కడ మీరు అక్కడికైనా సరే తీసుకొని వెళ్ళి షష్ఠీ తిథి నాడు, అమ్మ ఎప్పుడు చేయాలి, ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా సందేహం వద్దు, వీలైతే ఉదయం పూట చేయడానికి ప్రయత్నం చేయండి. షష్ఠీ తిథి ఉదయం పూట చక్కగా చేయండి, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటారు కాబట్టి. చక్కగా ఆ రోజున మీరు ఎర్రని పువ్వులు, జామ పళ్ళు తీసుకొని వెళ్ళి ఆ ఎర్రని పువ్వులు మరి చక్కగా ఆ నాగేంద్రుడికి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పించండి. అంటే జామ పళ్ళు నైవేద్యం పెట్టండి. జామ పళ్ళు నైవేద్యం పెట్టడం. మీరు అక్కడ ఏదైనా శ్లోకాలు వచ్చి ఉంటే చక్కగా చదవండి. సుబ్రహ్మణ్య అష్టకము అని ఉంటుంది, లలిత విష్ణు సహస్రనామాడు పుస్తకంలో సుబ్రహ్మణ్య అష్టకము అని ఉంటుంది నాన్న, అది చదవండి. దాదాపుగా అది నోటికి రావటం అనేది చాలా చాలా మంచిది, అది చదవండి మీరు. ఆ తర్వాత అది నైవేద్యం పెట్టడము, ఎర్రని పువ్వులు సమర్పించి నైవేద్యం పెట్టడము, హారతి ఇచ్చేసి మీరు వచ్చేసేయండి. హారతి అనేటువంటిది కూడా మీరు తీసుకుని పెడితే ఇవ్వండి, లేదంటారా నైవేద్యం పెట్టండి. ఒక రెండు మూడు పళ్ళు నైవేద్యం పెట్టాలంటే ఒక పండు మీరు ప్రసాదంగా మీరు తెచ్చుకొని మీరు తినండి. ఆ విధంగా గనక చేశారు అని అంటే అతి త్వరగా వివాహం జరుగుతుంది నాన్న, అతి త్వరగా వివాహం జరుగుతుంది. కానీ ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. మగపిల్లలు కూడా వాళ్ళకిగా వాళ్ళు ఈ ప్రక్రియ ఆచరించవచ్చు. అయ్యో నాకు రాదు అనడానికి లేదు. ఎర్రని పూలు పెట్టడం, జామ పళ్ళు నైవేద్యం పెట్టడం. కాబట్టి చక్కగా ఎవరికిగా వాళ్లే ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు అనుకున్న వాళ్ళు ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము పరిహారము తెలియచేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి. మీరు వచ్చే ముందు కాల్ చేసి రండి నాన్న, మేము రావడం కుదరదమ్మా, మేము పలానా ఊర్లో ఉంటాము, చాలా లాంగ్లో ఉంటాము అనుకున్న వాళ్ళు మీరు ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుందమ్మా. ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. దానికి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. అది ఏమిటి అనేది కాల్ చేసి కనుక్కొని మీరు ఫోన్ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.